గురుగారు, కొట్టే గుమ్మడికాయలు ఉంటాయి కదండి, అయితే అవి ఇంటి గృహప్రవేశం రోజు కానీ లేదా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. ఇంటి ముందు కొట్టి సగ భాగాన్ని గుమ్మానికి కుడివైపు, సగ భాగాన్ని ఎడం వైపు పెడతారు. అయితే దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎందుకని అలా కొడతారు, అలాగే ఏదైనా పర్టికులర్ రోజు మాత్రమే అది కొట్టాలంటారా?
మనకి గుమ్మడికాయల్లో రెండు రకాలు ఉన్నాయి. కొట్టే గుమ్మడికాయ, కట్టే గుమ్మడికాయ అంటారు. కొట్టే గుమ్మడికాయనేమో గుమ్మానికి పైన, కట్టే గుమ్మడికాయని గుమ్మానికి పైన ఉట్టిలో కట్టి పెడతారు, అది చాలా కాలం ఉంటుంది. ఈ కొట్టే గుమ్మడికాయనేమో ద్వారానికి లేదా గేటుకి అటుపక్కన ఇటుపక్కన రెండు పచ్చలు పెట్టేస్తారు కొట్టేసి. దీన్ని కొట్టే గుమ్మడికాయలు ఎరుపు రంగులో ఉంటాయి, కట్టే గుమ్మడికాయలు తెలుపు రంగులో ఉంటాయి. అంటే కవర్ గ్రీన్ ఉంటుంది, లోపల తెలుపు ఉంటుంది. కొట్టే గుమ్మడికాయలు లోపల ఎరుపు రంగు ఉంటుంది. ఇంకా సత్రకాయలని వేరే ఉంటాయి. సత్రకాయ అది హోమానికి ముందు పెంచేటటువంటిది, అది దాని ఒక లెక్క వేరే ఉంది. ఈ ఇట్లా ఆధ్యాత్మిక విషయాల్లో ఈ కాయలలో ఇవి ముఖ్యమైనవి. ఈ గుమ్మడికాయ కట్టేది, కొట్టేది, ఇంకోటి సత్రకాయ. ఈ కట్టే కొట్టే గుమ్మడికాయలు ఏమిటంటే ఏదైనా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు మామూలుగా గుమ్మానికి లేదా గేటుకి మధ్యలో దీన్ని కొట్టేసి మనకు రైట్ హ్యాండ్కు వచ్చేటటువంటి కాయని లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్లో వచ్చేటటువంటి కాయ ముక్కని రైట్ సైడ్కి పెట్టేసి అందులో పసుపు కుంకుమ ఇవన్నీ వేసి హారతి కర్పూరాలు వేసి వెలిగించాల. అవి దాని పర్పస్ ఏమిటి అంటే చాలామంది కేవలం దిష్టి కోసం అనుకుంటారు. అది దిష్టి కోసం ఒక భాగమే. యాక్చువల్ పర్పస్ ఏమిటంటే అది బలి బలి ఇస్తున్నామన్నమాట మనం. ఆ గుమ్మం ముందట కానీ లేకపోతే గేటు ముందట, రోడ్ దగ్గర గేట్ ముందర కానీ దీన్ని కొట్టేసి అటు ఇటు పెట్టేసి హారతి కర్పూరం పసుపు కుంకుమ వేసి హారతి కర్పూరం వేసి వెలిగించాలి. అది కొంతకాలము హారతి కర్పూరంతో వెలుగుతుంది. ఇదంతా బలి కింద వెళ్ళిపోతుంది. అక్కడ ఉండేటటువంటి వైబ్రేషన్స్, దుష్టశక్తులు కానీ మంచి శక్తులు కానీ what ever they are, మంచి పరిస్థితి బాగుండి ఇంటికి లక్ష్మీ కళ ఉందనుకోండి, so you are feeding to a positive energy. ఒకవేళ ఇంట్లో సరిగా లేదు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు ఉన్నాయి. దానికి ఒక కారణము నెగటివ్ ఎనర్జీ కూడా. అంటే ఒక నెగటివ్ ఎనర్జీ అంటే మనకి ప్రతికూల ప్రకంపనలు. ప్రతికూల ప్రకంపనలు ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని దోషాల వల్ల వస్తాయి. ఆ దోషాలు కలిగించేవి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. వాటిని దుష్టగ్రహ ఇంకా ఏదేదో అంటారు. సో వాటికి మీరు బలిగా సమర్పిస్తున్నారు. ఈ బలిని స్వీకరించినప్పుడు అవి మాట ప్రకారం వెళ్ళిపోవాలి. ఈ బలికి బలిగా ఇచ్చేవాళ్ళు కూడా ఏమని మొక్కుకుంటారంటే, ఒక చిన్న మనసులో అనుకునేది, ఎవరైనా దుష్టగ్రహ ఇక్కడ ఉంటే మేము సమర్పించే ఈ బలిని స్వీకరించి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని నమస్కారం పెట్టుకొని ఆ బలిని సమర్పిస్తారు. ఆ దుష్టగ్రహ దాన్ని స్వీకరించినప్పుడు ఆ మాట ప్రకారం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. దుష్టగ్రహ లేదనుకోండి, మామూలుగానే ఉంటుంది. దుష్టగ్రహం ఉంటే స్వీకరిస్తే వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు ఇంట్లో పరిస్థితులు మళ్ళీ క్రమంగా మంచిగా అవుతూ ఉంటాయి. ఇది పర్పస్, ఆ కొట్టే గుమ్మడికాయ పర్పస్ ఇది. అందుకని మనకి పరిస్థితులు ఎలా ఉన్నా సరే కనీసం నెలకు ఒక్కసారి అమావాస్య నాడు ఆ ఇంటి గుమ్మానికి ఎదురుగా, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ అయితే ఆ గేట్కి ఎదురుగా, లేకపోతే ఒక కాంప్లెక్స్ అనుకోండి, there is nothing wrong. ఆ కాంప్లెక్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆ గేట్కి ఎదురుగా ఒక గుమ్మడికాయ కొట్టేసి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో సమర్పించినట్లయితే ఆ లోపల ఉండే వాళ్ళందరికీ నెగిటివ్ ఏదన్నా ఉంటే పోతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. సో నెలకు ఒకసారి ఒక మెయింటెనెన్స్ అన్నమాట ఇది. ఇట్లా చేస్తూ పోతుంటే తప్పకుండా క్రమంగా పరిస్థితులు బాగుంటాయి. కొంతమందికి అసలే పరిస్థితులు బాగుండవు, వాళ్ళు తప్పకుండా చేయాలి. చేస్తే క్రమంగా వాళ్ళకి నెల తిరిగేసరికి కొంచెం డిఫరెన్స్ తెలిసిపోతూ ఉంటుంది. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపార స్థలాల యొక్క ముందు, వాళ్ళ జ్యువెలరీస్ షాప్ ఉందనుకోండి పెద్దది, వాళ్ళ గేట్ దగ్గర, ఇంకా మామూలుగా సొమ్ముల దుకాణాలు లేకపోతే బట్టల దుకాణాలు ఇట్లాంటివి ఉంటాయి కదా, మీరు చూస్తూ పోండి ఎన్ని దుకాణాల ముందు ఇట్లా ఉంటాయో. వాళ్ళు ఊరికే నమ్మకాలు లేకుండా పెట్టుకుంటారా ఇవన్నీ? వాళ్ళకి ఎంతో కొంత తెలుస్తుంది. ఇట్లా ఒక ప్రకంపనలకి మనం ఆహారాన్ని ఈ విధంగా బలిగా సమర్పించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంత అందరూ నమ్మరు, నమ్మిన వాళ్ళకి విషయం తెలుస్తుంది. ఇట్లా చేయటం వల్ల ఒక మెయింటెనెన్స్, దీనివల్ల ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగుంటుంది.